Welcome back to Meeseva madam channel. ఇప్పుడు ఈరోజు ఏం చేద్దాం అంటే ఒక ఫన్నీ మూమెంట్ చేద్దామండి. ఏంటంటే నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మా అమ్మాయి చాక్లెట్ తీసుకురమ్మంది, చాక్లెట్ తీసుకొచ్చాను. నేను ఫన్నీగా అన్నాను, ఒక గేమ్ ఆడితేనే చాక్లెట్ ఇద్దాం అనుకున్నాను. ఒక ప్రాంక్ చేద్దామండి, మనం ఏడిపించేద్దాం బాగా. నాన్న ఏంటంటే నేను చెప్పాను కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ పెడతాను, దాన్ని అవేంటో నువ్వు చెప్పాలి అని చెప్పాను అనమాట. ఓకే అని అంది. అయితే ఏంటంటే ఐస్ క్లోజ్ చేయాలని చెప్పాను, ఓకే అని అన్నది. ఆ మధ్యలో మనం ఆడుకుందామండి, పిచ్చి పిచ్చి పెట్టి ఆడుకుందాం, చూద్దామండి ఎలా చేస్తుందో. ఓకేనా, let's start. వచ్చేసింది మా పాప, చూడు మా వ్యూయర్స్కి హాయ్.
హాయ్.
ఓకేనండి. ఇప్పుడు ఏంటంటే చాక్లెట్ గురించి మనము గేమ్ ఆడుతున్నాం కదా, గేమ్ ఆడుతున్నామట. అయితే ఇప్పుడు ఎలాగో చెప్దాం చూడండి. తనకి కళ్ళకి గంతలు కట్టేస్తాను ఫస్ట్.
ఆ?
అసలు ఏంటనుకున్నా కళ్ళకి గంతలు కడతాను, నీకు డిఫరెంట్ చాక్లెట్స్ తెచ్చాను, డిఫరెంట్ టైప్స్, నువ్వు ఏంటో పిక్ చేసి అదేంటో చెప్పాలన్నమాట. ఓకేనా?
ఏంటి నా మీద ప్లాన్ చేసేస్తున్నావా?
దానిలో ప్లాన్ కాదు, కరెక్ట్గా 5 స్టార్ చెప్పావు అనుకోండి గిఫ్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఓకే సరే అండి, క్యాండిడేట్ రెడీ అయిపోయింది. సరే, ఇవన్నీ వెళ్ళు.
నీకు తెలీదా?
అబ్బో బాగా ఎక్కువైంది, ఇప్పుడు మనం తీరుద్దాం.
ఆ?
సరే,
తీరుద్దాం ఏంటి?
అంటే అలా అని కాదు, జస్ట్ డౌట్ తేడా ఏం లేదు, నువ్వు చూడు.
నాకేదో తేడా కొడుతుంది.
సరే, ఇక ఇక్కడ పెడుతున్నాను, నువ్వు చూసి కరెక్ట్గా పిక్ చేయాలన్నమాట.
చూడాలా? అమ్మాయి ఏం మాట్లాడుతున్నా ఎలా చూడనమ్మా.
ఓకే ఓకే, సరే చూడు, ఇప్పుడు పెట్టాను చూడు. ఇప్పుడు మా అమ్మాయి రెడీ అయిపోయింది, మనం స్టార్ట్ చేద్దాం. Let's start. ఓకేనా? సరే, ఫస్ట్
అసలు ఇది ఏంటి అసలు ప్రాసెస్ ఏంటి నాకు అర్థం కావట్లేదు.
ఏదో ఒకటి చూడు. ఇగో ఇప్పుడు నీ ఎదురుగా ప్లేట్లో 2 ఉన్నాయి, 1 2. నీకు 1 కావాలా 2 కావాలా?
రెండు ఉన్నాయా చాక్లెట్స్?
అవును, 1 2.
Okay, always one.
1
Yes, ఇవ్వు నాకు.
ఇదండి 1 అంటే, ఇది నా ఇష్టం. 1 2 తన చెప్తుంది కానీ ఏదైనా నా ఇష్టం. ఇదా
ఏంటి ఇవ్వు. స్పూన్ ఏంటి అంటే ఏంటి? కిండర్ జాయ్ కాంప చేసా.
ఏంటది చెప్పు, గెస్ చేయాలి. Guess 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 చేయి, గెస్ చేయి. మరి 5 స్టార్ ఈజీగా వస్తుందా? కష్టపడాలి. మనతో
ఇదేదో నా మీద ప్లాన్ చేస్తారు. టొమాటో కెచప్ ఇది.
మనతో మామూలుగా ఉండదు.
ఎక్కువ అమ్మాయి.
ఓకే, నెక్స్ట్ స్టార్ట్. ఇదేంటంటే 1 2 3 మాట. ఈ 1 2 3లోని నీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకో.
1 2 3. నాకు ఇష్టమైన నెంబర్ 3.
నువ్వు 3 అయినా 2 అయినా 1 అయినా ఇచ్చేది నేనే. ఓకేనా?
అమ్మ చీటింగ్ ఆడకు.
మనతో తగ్గేదే లేదు. అమ్మ ఈ దెబ్బతో నీకు చాక్లెట్ అయినా మానేయాలి, లేకపోతే నేను తేవడమైనా మానేయాలి. ఓకే, ఆను ఆను ఆను, వద్దులే నేనే పెడతాను.
ఏ నాకు ఇచ్చేసి.
ఆను.
ఏంటది? ఏంటో చెప్పు చెప్పు చెప్పు, ముందు చెప్పు ఏంటది?
లెమన్.
ఓకే ఓకే ఫైన్. సరే ఈసారి ఈజీగా ఉంటుంది, ఈసారి ఈజీగా ఉంటుంది, ఈసారి ఈజీగా ఉంటుంది.
బా మా ఇది చీటింగ్ అమ్మ. నువ్వు చాక్లెట్స్ 6 చాక్లెట్స్ అని చెప్పా నాతో.
ఇది చీటింగ్ కాదమ్మా, ఇది చాక్లెట్.
నువ్వు
చాక్లెట్స్ ఈజీగా వస్తాయా? చాలా కష్టపడాలి చాక్లెట్ కోసం.
5 స్టార్ కనుక్కోవాలంటే
సరే 1 2 3 4 ఇందులో ఏది కావాలో నీకు చెప్పు.
4? మళ్ళీ 3.
ఏ 3, మనం 3 అంటే 3 అనా? సర్లే ఇందా. ఏంటది చెప్పు.
నాకు
ఏంటో?
Cookie.
Yes, cookies. Okay fine, ఇది కరెక్ట్గా చెప్పావు.
బా
1 2 3లో ఒకటి చెప్పు.
సాడిజం. 2.
2. Okay fine.
Okay, anything is fine.
Okay 2.
తగ్గేదిలే సింహం ఇక్కడ.
Okay okay 2 అటండి. నీకు మాత్రం నెంబర్సే
ఏంటా సౌండ్ అలా వస్తుంది?
డిఫరెంట్. 2. వాసన చూడుకో. ఏంటది?
It's yummy, కానీ ఇంత తినకూడదమ్మా ఒకసారి.
అదేంటో చెప్పు.
It's fruit jam.
Okay jam.
బా
Okay very good.
అమ్మా సాసులు జామ్లు అలా అంతంత.
నువ్వు okay okay next fine. Next ఫైనల్గా ఇంకొక 2
ఛానల్కి పిలిచి అవమానిస్తున్నారు గైస్.
కాదు, పగ తీర్చుకోవడం. ఇప్పుడు 1 2 ఉన్నది, 1 2లో ఏదో ఒకటి చెప్పు.
ఇందులో అయితే కన్ఫర్మ్ లాస్ట్ రౌండా?
లాస్ట్ రౌండ్ చెప్పు. 1 2
నేనే నెంబర్ 1.
అన్నావు కదా, 1 కోరుకున్నావు కదా, ఇదిగో నీ 1.
ఏ 2 చెప్పాను నేను.
అదే 2 2. ఓకే నువ్వు ఏదంటే అది. 2 1?
1 నుంచి 2కి మార్చు.
2.
మార్చు, నువ్వు ఫస్ట్ మార్చు.
ఓకే ఓకే మార్చాను. 2 అంట. సరే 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 1 2.
నాకు వీడియో ప్రూఫ్ ఉంది.
సరే ఆన్ ఆన్. కొరుకు. ఏంటది? భలే ఉంటుంది చాలా. అయ్యో అదేంటి ఇంకొకటి ఉండిపోయింది. రా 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 దా. అది ఏంటి చెప్పు, మా వ్యూవర్స్కి తెలియదు పాపం.
ఏంటి గైస్? ఓ my God,
ఇదిగో ఫైనల్గా చాక్లెట్ పెట్టేద్దాం, ఓకేనా? చాక్లెట్ తినే. చూసారండి, ఇలాంటి ప్రాంక్లు అప్పుడప్పుడు చేసి ఏడిపించాలి, లేకపోతేనా
చాక్లెట్ ఛాలెంజ్ అంటే వచ్చాను గైస్ అసలు. My God, అని ఇది ఛాలెంజ్ అని అసలు
ఫుల్ ఫన్.
బాబోయ్, ఏంటివి?
ఉండండి.
ఏంటి గైస్ ఇవి?
సరే, ఇలానే చూస్తూ ఉండండి ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ని మాతో పాటు మీకు కూడా షేర్ చేస్తాము, ఓకేనా? Please like, share, subscribe Meeseva madam channel
Like, share, subscribe to Meeseva madam channel and Boydapu Monisha channel also.
also, ఓకేనా? Okay, ఇలాంటి
See you in the next video guys. కానీ ఛానల్కి పిలిచి అవమానం చేశారు, మనం కూడా ప్లాన్ చేద్దాం మన ఛానల్లో. కమాన్.